ముందుగా రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Telugu Farmer యూట్యూబ్ ఛానల్. మీరు చూస్తున్న ఈ తోట వచ్చేసి మా బ్రదర్దండి. మా బ్రదరు వచ్చేసి వారం రోజుల క్రితం ఒక మందు తీసుకొని స్ప్రే చేయడం అనేది జరిగింది. ఆ స్ప్రే చేసిన మందుతోటి దాదాపుగా తోట అనేది మారిపోయిందండి. చాలా నీట్గా వచ్చింది. గ్రోతింగ్ కానీ, సైడ్ బ్రాంచెస్ కానీ, పై ముడత, కింది ముడత, సన్న పురుగు అంతా క్లియర్ అయిపోయిందండి. దాదాపుగా నైంటీ పర్సెంటేజ్ క్లియర్ అయిపోయింది. అది కొట్టకతులు వచ్చేసి చెట్టుకు వచ్చేసి సన్న పురుగు ఉండడం అనేది జరిగింది. పై ముడత ఇట్లా సైడ్ బ్రాంచెస్ అసలు లేవండి. అది కొట్టిన తర్వాత చూస్తే మనకు చాలా గ్రీన్గా సైడ్ బ్రాంచెస్ ఎక్కువ రావడం అనేది జరిగింది. చాలా గ్రోతింగ్ అనేది రావడం జరిగింది. పై ముడత దాదాపుగా నైంటీ పర్సెంటేజ్ క్లియర్ అయింది. చూడండి, మీకు చూపిస్తున్నాను. చూడండి, ఆకు ఎంత నీట్గా ఉందో. ఎక్కడో ఒక ఒక టెన్ పర్సెంటేజ్ లైట్గా ముడుతున్నది. ఇది దాదాపుగా కొట్టి సెవెన్ డేస్ అవుతుంది. మీరు చూస్తున్నారు కదా, చూడండి. ఈ విత్తనం వచ్చేసి జ్యోతి సన్న రకం అండి. ఇది త్రీ ఫోర్ వన్ సిగ్మెట్. ఇది చూస్తున్నారుగా. ఈ తోట వేసి దాదాపుగా నలభై ఐదు రోజులు అవుతుంది ఈ తోట. ఆ మందు కొట్టకతోలైతే ఇలా లేదు. ఆ మందు కొట్టిన తర్వాత ఒక్కటే స్ప్రే తోటి ఈ తోట మొత్తం మారిపోయింది. ఆ స్ప్రే చేసిన మందు అనేది ఇప్పుడు సైడ్ పడేయడం అనేది జరిగింది. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నా, మీకు చూపిస్తాను చూడండి. ఆ మందు వచ్చేసి ఒక్కటే స్ప్రే తోటి. అందులో మా బ్రదర్ వచ్చేసి యాక్టివేటరు, ఓ గమ్ము వలె పనిచేసేది అప్సా ఎయిటీని కూడా కలిపాడు. అది మీకు చూపిస్తాను చూడండి. మీరు ఈ యొక్క డబ్బాని చూస్తున్నారు కదండి, ఇది నోవా ప్రోడక్ట్ అండి. Super lava five G plus. చూడండి, ఇది మనం చూసుకున్నట్లయితే ఇది ప్యూర్ ఆర్గానిక్ అండి. ఇది బయోస్టిమ్యులేట్ ప్రోడక్ట్ అండి. చూడండి, మనం ఇందు ఇది ఏ విధంగా పనిచేస్తుందంటే చెట్టుకు వచ్చేసి enhance pest resistance, increase disease resistance, improve trees tolerance, promoted growth, branching, flowering and fruiting. చూశారు కదా, ఇది మనకు వచ్చేసి చెట్టు యొక్క రెసిడెన్సీ పవర్ అనేది పెంచుతుంది. ఇది చెట్టుకు బాగా దోహదపడే ఈ వ్యాధి నిరోధక శక్తిని అనేది పెంచుతుంది. ఇది మెరుగైన పెరుగుదల కోసం ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ గ్రోత్ రావడానికి కానీ, సైడ్ బ్రాంచెస్ ప్లస్ ఫ్లవరింగ్ రావడానికి కానీ, ఫ్లవరింగ్ వచ్చిన ఫ్లవరింగ్ ఆగడానికి కానీ ఇది బాగా పనిచేస్తుంది. ఇది మనకు సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అండి. ఈ పిల్లర్స్ అండ్ క్యారియర్స్ మొత్తం న్యూట్రియన్స్ న్యూట్రియన్స్ అనేటివి ఉండడం అనేది జరుగుతుంది. మా బ్రదర్ వచ్చేసి ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేయడానికి మా బ్రదర్ ప్రతిసారి ఈ యొక్క అప్సా ఎయిటీ అనేది యూజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ అప్సా ఎయిటీ అనేది మొక్కకు మనం కొట్టే మందు ఈ మొక్క పూర్తిగా తీసుకునే విధంగా ఒక స్ప్రెడ్డర్లా, ఒక యాక్టివేటర్లా పనిచేస్తుందండి ఈ అప్సా ఎయిటీ. ట్యాంక్కి వచ్చేసి ఫర్ ట్యాంక్ వచ్చేసి టెన్ ఎంఎల్ అనేది యూజ్ చేస్తాడు.
ఎవరికైనా కావాలనుకునేవారు ఇక్కడ పైన ఉన్న స్క్రీన్ మీద నెంబర్కు కాల్ చేసి లేదా వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోగలరు. ఈ యొక్క super lava five G plus అనేది ప్రాంతాన్ని బట్టి అమ్ముతున్నారండి. మా ఊర్లో వచ్చేసి పద్దెనిమిది వందల నుండి రెండు వేల మధ్యలో అనేది ఈ ప్రోడక్ట్ అనేది అమ్మడం అనేది జరుగుతుంది. దీనిని మనము సింగిల్గా స్ప్రే చేసుకోవాలి. దీనిలో ఎటువంటి కెమికల్ అనేది యాడ్ చేసుకోకూడదు. ఒక స్ప్రెడ్డర్ స్ప్రెడ్డర్లా యాక్టివేటర్లుగా మనం కొట్టిన మందు పనిచేయాలంటే ఈ యొక్క అప్సై ఎయిటీని ఒకటే మాత్రం ఇలా యూజ్ చేసుకోండి, ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.